సంసార సభకు విచ్చేసిన మిత్రులకు, బంధుమిత్రులకు, స్నేహితులకు మరియు కామ్రేడ్స్ మిత్రులకు, మరి ఇందాక పాటలు పాడిన మిత్రులందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలుపుకుంటున్నాను. గుండాల నర్సయ్య గారు ఎక్స్ సర్పంచ్గా పనిచేసి అనేక సమస్యలను తీర్చినటువంటి వ్యక్తిగా ఇక్కడ నెలకొల్పడం జరిగింది. మరి ముఖ్యంగా అతను ఎంచుకున్న జెండా ఎర్ర జెండా, అందులో అమరవీరుడైనటువంటి మన కామ్రేడ్ ఓంకార్ గారి శిష్యునిగా ఉండటం అనేది చాలా గర్వకారణం. ఎందుకంటే ఆయన గురించి నాకు తెలుసు. నేను అసిస్టెంట్ ఇంజనీర్గా 82లో జిల్లా పరిషత్లో పనిచేస్తున్న పీరియడ్లో ఓంకార్ గారు క్యాంటీన్, జిల్లా పరిషత్ క్యాంటీన్లో భోజనం చేసినటువంటి ఎమ్మెల్యే అతను ఒక్కడే వరంగల్ జిల్లాలో. ఇక ఏ వ్యక్తులు కూడా భోజనము అక్కడ చెయ్యరు, మంచి మంచి హోటల్లో చేస్తారు. అటువంటి మంచి వ్యక్తి శిష్యునిగా ఉండటం గుండాల నర్సయ్య గారు నిజంగా చాలా అదృష్టవంతుడు. మరి ఎంచుకున్న జెండా కూడా ఆయన బలగము. తర్వాత అందులో ముదిరాజు బిడ్డగా పుట్టడం అనేది ఇంకా గర్వకారణమని నేను భావిస్తున్నాను. మంచి కొడుకులనిచ్చాడు. సాంప్రదాయంగా తండ్రిని ఎలా పెంచాలి అనే కొడుకులను అతను మంచిగా నేర్పించి 95 సంవత్సరాలుగా ఈరోజు బ్రతికిందంటే కారణము కొడుకులే అని నేను నమ్ముతున్నాను. మరి అటువంటి కొడుకులను కనడం కూడా ధన్యమే. మరి అందరూ కూడా ఇదే రీతిగా స్ఫూర్తిగా తీసుకోవాలి. మరి గుండాల నర్సయ్య గారికి ఆత్మకు శాంతించాలని, మరి మనము కూడా అతని అడుగుజాడలలో నడవాలని కోరుకుంటూ, మరి ఈ కుటుంబ సభ్యులకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you.